బాబు గారు బాగున్నారా?
బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
హ్మ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ వీళ్ళు కూడా
అదే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను. మీరు
కాదండి, జనరల్గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
హ్మ్. హ్మ్. మా మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు?
జిల్లాలో ఒక ఫ్యూ
ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా!
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు? నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
హ్మ్.
ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను, ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను. కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
నేచురల్‌గా అండి కొద్దిమందంటే అంటారు.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసుంటే కోర్టులోకొచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్‌లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారికి చేయండి అన్నా. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు. మన రాంబాబు గారు చేశారు.
అవునా, అవునండి,
మడియాని కూడా మనం ఒప్పించాం. మీరు కూడా ఒక అడుగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు. ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశా.
అవునండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఎంత తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు అంటే 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి,
ఆ!
పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు. అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారే పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను మీకు.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవును అవును చెప్పాను నాకు
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు నాకు అన్ని తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
పట్టించుకోమండి ఆయన. ఎంత తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు అంటే 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు మాది ఉన్నదే మేము దానం చేసామండి.
అదే అదే మీలాంటోళ్ళు ఉన్నారు కష్టపడినారు.
మేము ఎప్పుడు అసలు చెయ్యి దాచటం అంటే తెలియదండి అసలు.
అదే ఇప్పుడు విలువలతో ఉన్నోళ్ళు మీలాంటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా!
కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి, ఇబ్బంది.
నేచురల్‌గా ఉంటుంది. మిమ్మల్ని చూసి ఓటేసాం ఉంటారు.
ఇబ్బంది ఉంది. కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అండి.
హ్మ్.
కొద్దిగా టైం ఉంది, కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తాయండి ఇయన్నీ?
మళ్ళీ కూటమి దెబ్బతినేస్తుందండి ఇప్పుడు.
ఆ! అయన్నీ కళ్యాణ్ గారికి తెలుస్తాయా ఇయన్నీ?
ఏమోనండి, అది నాకు అర్థం అవ్వట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా? ఏం జరుగుతుంది రాంబాబు గారని?
ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేసినట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు? 2 నిమిషాల్లో చెప్పేస్తారుగా.
లేదండి, ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి, ఫోన్ చేయలేదు.
హ్మ్.
నేను కూడా మరి ఫోన్ చేయకండి, నేనేం కావాలండి
అంతే. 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 అంతే.
నాకు.
అంతే. అడిగినప్పుడు చెప్తారు. అడగనప్పుడు
ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి.
హ్మ్.
ఏదో పార్టీ ఏదో ఇస్తారని కంభంపాటి రామ్మోహన్ రావు మాట్లాడారు.
హ్మ్.
మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన ఉన్నాడు, సతీష్, సానా సతీష్, సీఎం రమేష్ అందరు నా పక్కన ఉన్నారు ఆయన మాట్లాడినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చానా మంచి పొజిషన్‌కెళ్ళాడులెండి. హ్మ్.
సీఎం రమేష్ నా పక్కన ఉన్నాడండి.
సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు.
ఆయన
సీఎం రమేష్, సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు.
నా పక్కన ఉన్నప్పుడు బాబు
రాంబాబు గారు రాంబాబు గారు పోలవరం డ్యామ్ దగ్గరే ఉన్నాడు. అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే. అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను మీకు.
అవునండి.
కలుద్దాం.
మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
అవునవును. చెప్పాను నాకు.
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అయన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును. తెలుసండి నాకన్నీ తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం.
పట్టించుకోమండి అయన్నీ. కలుద్దాం. అటొచ్చినప్పుడు చెప్తాలెండి మీకు.
అలాగే అండి, అలాగే అండి, నమస్తే.
గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సాక్షి ఛానల్ కూడా దీని మీద స్పందించి చాలా చక్కగా న్యూస్ వేయడం జరిగింది. నేను సాక్షి ఛానల్ వారికి ఒకటే తెలియజేస్తున్నాను. అయ్యా సాక్షి ఛానల్ వారు, సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే సంపాదిస్తే, మరి 20 సంవత్సరాలుగా చేసినటువంటి మీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు 20 సంవత్సరాలకి ఎన్ని వేల కోట్లు సంపాదించాలని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్న చేస్తున్నాను. ఈరోజు ఏదో మాటల్లో మాట మాట్లాడుకునేటువంటి ఒక సంభాషణ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి సునకానందం పొందుతున్నటువంటి ఏదైతే సాక్షి ఛానల్ వారికి నేను తెలియజేస్తున్నాను. రేపు మేము కూడా అధికారంలో ఉన్నాం. తెల్లం బాలరాజు అనేటువంటి వ్యక్తి 20 సంవత్సరాలు బట్టి ఏ పనులు చేశాడు, ఏం చేశాడు, ఎక్కడెక్కడ ఏం సంపాదించాడో త్వరలోనే మొత్తం బయటకు లాగుతాం. మీరేమీ సునకానందం పొందవసరం లేదు. సాక్షి వారికి మేము అప్పుడు ఇలాగే ఒక 100 ఛానల్స్ని పిలిచి అయ్యగారు భాగవతం మొత్తం కూడా బయట పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. మీరేం కంగారు పడద్దు. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమిని దెబ్బ కొట్టడానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఇంకా అంటే నాయకుల్లో ఒక అసహనాన్ని తీసుకురావడానికి ఈ విధంగా సునకానందం పొందుతున్నటువంటి సోషల్ మీడియా వారికి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం. అలాగే అధిష్టానానికి కూడా ఇది మెసేజ్ పాస్ చేయడం జరిగింది. సంవత్సర కాలం నుంచి కూడా ఏం చేయకూడదు, ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా భయంకరమైనటువంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయన్నట్టు అని యూట్యూబ్ ఛానల్ వారు ప్రచురిస్తే దానికి కూడా గట్టిగా సమాధానం చెప్పి వారిని కూడా జైల్లో కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే మీరు కూడా ఏం కంగారు పడవసరం లేదు, మీకు కూడా సమయం దగ్గర పడింది, మీరు కూడా అదే పరిస్థితిలో ఉంటారని మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి పోలవరం నియోజకవర్గంలో చూస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక, అలాగే సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చేశామో, వాళ్ళు 5 సంవత్సరాలు 50 లక్షల రూపాయలు సీసీ రోడ్లు పోస్తే నేను ఒక సంవత్సర కాలంలో 57 కోట్ల రూపాయలు నేను సీసీ రోడ్లు పోయడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ని గాలికి వదిలేస్తే నేను సుమారు 1000 కోట్ల రూపాయలు R&R package ఇప్పించడం జరిగింది. అలాగే హైవేలు కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు కానీ, ఈరోజు అలాగే పంచాయతీకి సంబంధించి ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ, అలాగే ప్రతి ఒక్కటి కూడా మేము ఈరోజు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి 151 CMRF relief ఫండ్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ప్రజలకు చేరువవుతున్నాం, ప్రజలకు మంచి చేస్తున్నాం, ప్రజలకు దగ్గర అవుతున్నాం అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడుతూ, అలాగే ఏదో ఎవరో మాట్లాడినటువంటి మాటల్ని పోస్ట్ చేసి సునకానందం పొందుతున్నటువంటి వారికి త్వరలోనే బుద్ధి చెప్తాం. అలాగే ఈరోజు ఇలాంటి ఏవో న్యూస్లు వచ్చినాయని మేము భయపడే పరిస్థితి ఉండదు. ఇలాంటి తాకటాకు చప్పుళ్ళకి ఇక్కడ Polavaram MLA, janasena mla భయపడే ప్రసక్తి ఉండదని మరొకసారి తెలియజేస్తూ, తప్పకుండా వీటన్నిటికి కూడా పునఃస్టాప్ అనేది పడద్ది. తప్పకుండా వీరందరికీ కూడా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం కూడా వస్తుందని మేము మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీరు అడగాలి, మీరు అడిగితే నేను చెప్తాను. నేనేం చెప్పను, నేను చెప్పినట్టు ఉంటుంది. మళ్ళీ డబ్బులు లెక్క పెట్టుకోవాలంటారు, మీరు త్వరగా వదిలితే డబ్బులు లెక్క పెట్టుకుంటాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.